Voice ఓవర్తో కూడా భయపెట్టడానికి ట్రై చేశారు కదా, ఎక్కడా తగ్గలేదు. ఎనీవేస్, నిజంగా this is a wonderful collaboration అని చెప్పాలి. అటు ప్రొడక్షన్ హౌస్ కానివ్వండి, ఇక్కడ ఇద్దరు బ్యూటిఫుల్ లేడీస్ కానివ్వండి, the actors కానివ్వండి, and the background score. Trailer చూసిన వాళ్ళకి అర్థమవుతుంది నేను దేని గురించి మాట్లాడుతున్నాను. అసలు amazing background score by hip hop Tamizha గారు. అండ్ I think ma'am, ఈ అరణ్మనై మొత్తం ఫోర్ ఎపిసోడ్ ఫోర్ పార్ట్స్లో కామన్గా ఉన్నది kovai sarala గారు మాత్రమే అనుకుంటా కదా, మీరు సుందర్ గారు కాకుండా. ఎస్, సో చాలామంది యాక్టర్స్ టెక్నీషియన్స్ మారుతూ వచ్చారు కాబట్టి one and only constant support అనేది kovai sarala గారి నుంచి వచ్చింది అని చెప్పాలి. మరి ఎన్నో దశాబ్దాలుగా అటు తమిళ్లో కానీ ఇటు తెలుగులో కానీ ఎన్నో గుర్తుండిపోయే పాత్రలు, కడుపుబ్బ నవ్వించిన పాత్రలు, మనందరం ఈ రోజుకి రీల్స్లో చేసుకుంటున్నటువంటి డైలాగ్స్ని ఇచ్చినటువంటి మన లెజెండరీ కామెడీ యాక్ట్రెస్ kovai sarala గారికి గట్టిగా చప్పట్లతో స్టేజ్ పైకి ఇన్వైట్ చేసేద్దాము. Let me welcome kovai sarala గారు on stage. Hearty welcome to you ma'am, very very happy to see you today.
అందరికీ నమస్కారం. చాలా సంవత్సరం తర్వాత the baak సినిమాలో మళ్ళీ మిమ్మల్ని కలవడానికి నేను ఇక్కడ హైదరాబాద్కి వస్తాను. మీ అందరినీ చూడడానికి నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఎన్నో సినిమా చేసినా కూడా తెలుగులో సినిమా చేయడం అనేది అది ఒక తని రకంగా ఉండేది. నాకు చాలా ఇష్టమైన ఒక లాంగ్వేజ్ అది. ఆ తర్వాత ఈ ప్రొడక్షన్ వచ్చి పిల్లలందరికీ ఈ సమ్మర్లో అంత ఇంట్రెస్టింగ్గా సీజీ వర్క్స్ అండ్ దెయ్యాలు దెయ్యాలంటే పిల్లలందరికీ చాలా ఇష్టపడుతుంది. అలాంటి ఒక చాలా చూసి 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 డైరెక్టర్ గారు చేస్తుంటారు ఈ సినిమా. తర్వాత హీరోయిన్స్ తమన్నా గారు అండ్ రాశి ఖన్నా గారు ఇద్దరు చాలా హార్డ్ వర్క్ చేస్తారు. ఆ సాంగ్ కూడా చూసారు, ఇద్దరికి ఈక్వల్గా నేను కూడా నేను కూడా వెనకాల ఉండొచ్చు కానీ కాదు, ఆయన అమ్మాయిలు బాగా యాక్టింగ్ చేస్తుంటారు ఈ సినిమాలో. ఆ తర్వాత వెన్నెల కిషోర్ గారు, శ్రీనివాస రెడ్డి గారు కూడా నాతో ఇప్పుడు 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 ఉన్న కామెడీ ఇది దీంట్లో వీళ్ళతో కలవడానికి నాకు ఒక చాలా ఒక సందర్భం దొరికింది. ఆ తర్వాత ఖుష్బూ గారు చెప్పడానికే లేదు, ఎప్పుడు ఎవర్ గ్రీన్ అంటే ఖుష్బూ గారే. చాలా అందమైన ఒక హీరోయిన్, అందమైన ప్రొడ్యూసరు. అండ్ తర్వాత సురేష్ గారు ప్రొడ్యూసర్ గారు, అమ్మాయి కూడా ఉన్నారు జాన్వి గారు. మీ మీ అందరినీ కలవడానికి నాకు ఇది ఒక మంచి ఛాన్స్ కూడా నేను చెప్తాను. ఈ సినిమా బాగా హిట్ అవుతుంది అని ఒక కన్ఫర్మేషన్ నాకు. అంటే ఇది ఇది పిల్లలందరికీ చాలా నా- ఇష్టం అవుతుంది. చాలా సమ్మర్ టైము హాట్గా వేడివేడిగా ఉన్నప్పుడు నవ్విగా చూసి భయపెట్టి అందరికీ ఇష్టపడ్డదే ఒక సినిమా ఇది, the baak. Okay, third May third release అవుతుంది. ప్లీజ్ అందరూ ఈ సినిమాని థియేటర్కి వెళ్ళి చూడాలి. Okay, thank you.
Thank you ma'am. మీరు దొరక్క దొరక్క దొరికారు, మిమ్మల్ని అప్పుడే వదిలేస్తామా మేము ఇవాళ? అస్సలు ఛాన్సే లేదు.
చెప్పండి చెప్పండి, అడగండి.
కాదు, మీరు అన్నట్టు నిజంగా బాక్ పిల్లలకి బాగా నచ్చుతుంది. ఎందుకంటే నేను విన్నాను Baak is a ghost name from a folklore, from Assamese ఫోక్లోర్లోని ఒక క్యారెక్టర్ పేరు అని చెప్పి.
అవును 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 అస్సామీస్.
Can you tell us something about that?
అది నేను చెప్పడం ఆ, అది బాగా ఉండదు. అది ప్రొడ్యూ ప్రొడ్యూసర్ గారు ఆ, ఖుష్బు గారు చెప్తేనే అది కరెక్ట్గా ఉంటుంది.
Khushbu గారి చేత విందామా?
ఖుష్బు గారు మీరు చెప్పండి, రండి బాక్ గురించి
అయితే అయితే మీరు చెప్పే చెప్తే మాత్రమే బాగుండేది ఒకటి అడుగుతా.
ఏ, చెప్పండి.
డైలాగ్ ఆవకాయ.
అయ్యో బాబోయ్, అదే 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 అవును.
అసలే సమ్మర్ సీజన్, ఆవకాయ సీజన్, అవునా? సో ఆవకాయ సీజన్ నడుస్తుంది, సో అందరికీ
ఈ వేడి వేడి కాలంలో ఎంత వేడిగా అయినా కూడా మనం మధ్యాహ్నం అలాగా ఆ, ఈ- ఈ- ఈ లీఫ్ పెట్టుకుని అందులో అంతా వేడి వేడిగా అన్నం పోసి కాసంత ఊరగాయలు ఆవకాయ ఊరగాయలు పోసి కొంచెం ఇంత ఇంత నెయ్యి దాంట్లో పోసి కలిపి తింటే లాలా జలం వస్తుందండి.
నెయ్యి. Oh super super super, very very happy. ఇంకో ఇంకొకటి ఇంకొకటి నా భూతే నా భవిష్యత్.
ఏ చెప్పండి. అవునండి, నేను నాకు అప్పుడు సరిగా అర్థం కాదు. అప్పుడు ఏ, దాసరి గారు ఒక టైం నాకు సెట్లో డైలాగ్ చెప్పారు. అది చాలా అబద్ధంగా తమిళ్లో <laughs> అది ఏమి లేదు, దెంగినకాయ అన్నాను నేను. నాకు అది అర్థం తె- తెలియట్లేదు. అప్పుడు నేను అది సీరియస్గానే వచ్చి డైలాగ్ అంటే అందరూ నవ్వారు. ఎందుకు నవ్వుతున్నారు అని నాకు తెలియట్లేదు. తర్వాత సరే ఏదో ఒక వాళ్ళు తప్పు ఉంది అది మాత్రం తెలిసిపోయింది. అలాగే ఇప్పుడు నా భూతే నా భవిష్యత్తు ముప్పి అడిప్పి. Okay,
Oh my goodness, thank you, thank you so much ma'am.
okay, thank you.
Ma'am, you should do more and more films in Telugu as well. We're missing you in Telugu.
Yeah yeah yeah
Of course మీరు ఎక్కడున్నా ఆ కామెడీ మా దగ్గర దాకా వచ్చేస్తూనే ఉంటుంది.
డెఫినెట్గా డెఫినెట్గా ఏ లాంగ్వేజ్ చేసినా కూడా ఇక్కడికి వస్తుంది కదా, pan India అయిపోయింది సినిమా.
Yes yes yes
దాన్ని బట్టి నేను ఇప్పుడు బాక్తో మళ్ళీ నేను ఇక్కడ ఎంటర్ అయ్యాను. Okay, thank you thank you thank you thank you thank you మా, thank you thank
amazing ma'am, thank you, thank you so much for being here tonight. Thank you guys. గట్టిగా చప్పట్లు ఫర్ kovai sarala గారు. ఓకే, బోల్డ్ అంత నాస్టాలజిక్ మూమెంట్ లాగానే మీకు ఖుష్బు గారు ఆన్ స్టేజ్.
Hearty welcome to you Khushbu గారు. కాస్త లైట్లు తగ్గించుకోండి అమ్మా, అవసరం లేదు అంత వైబ్రెంట్గా మాకు ఇక్కడ. Ma'am, it's always always pleasure to see you and మీ నుంచి that positive aura అనేది ఎప్పుడు మాకు చాలా స్పెషల్గా అనిపిస్తూ ఉంటుంది whenever you are here. Hearty welcome to you once again to Telugu film industry.
Thank you.
And yes, so ma'am, before you give away your speech, we would like to know few things from you actually. Sundar గారు కూడా ఇవాళ ఇక్కడికి రాలేదు కాబట్టి ఆయన అడగాల్సినవి కూడా కొన్ని మిమ్మల్ని అడిగేద్దాం అనుకుంటున్నాను నేను.
అవును, కానీ ఆ, మీరు అడిగిన ముందు నేను నిజంగా ఆ, ఇక్కడ అందరికీ చెప్పాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సుందర్ గారు సారీ చెప్పమని చెప్పారు, ఎందుకంటే ఆయనకి ఒంట్లో బాగాలేదు, ఆయన హాస్పిటల్లో ఉన్నారు, డ్రిప్స్లో ఉన్నారు. Very high fever, hundred and three వరకు పోయింది నిన్న. So he is under complete bed rest in hospital. So complete apologies on his behalf that మీరు అందరూ వచ్చారు, కానీ ఆయన రావడం uh, కుదరలేదు. So very sorry for for he being absent today.
అయ్యో. But ఇలాంటి సందర్భంలో మీరు ఇక్కడికి వచ్చినా మీ మనసు అక్కడే ఉందని మాకు అర్థమైంది. <laughs> సో నేను ఇవాళ ఎక్కువ ఇబ్బంది పెట్టనైతే. <laughs> So ma'am, four parts of Aranmanai అనేది మామూలు విషయం కాదు. ఒక సీక్వెల్ తీయడానికే చాలా పెద్ద విషయంగా అనిపిస్తూ ఉంటుంది. What motivates Sundar గారు every time to create you know one more Aranmanai? <laughs>
I think Rashi and Tamanna <laughs> used my answer because I have been telling them the only thing that motivates him to make Aranmanai, ఆ దయ్యం చూపడాన్ని చూపించడానికి ఇంట్లో ఒక దయ్యం నేను ఉన్నాను.
This oh
సో నన్ను చూసి ఇన్స్పైర్ అవుతారు. అండ్ I think బేసికల్గా ఆయన ఇంట్లో ఉన్నప్పుడు he loves to entertain people. Like he's he's a loner basically.
oh
ఆయన మాత్రం ఇంట్లో ఉంటే ఎక్కడ ఉంటారో ఎవరికి తెలియదు. ఆయన ఒక రూమ్ ఉంది, ఆ రూమ్లో ఉంటారు, హోమ్ థియేటర్లో ఉంటారు, ఆ, అలాగే ఉంటారు. కానీ he loves entertaining people, and since Aranmanai his genre of entertainment, ఇది హారర్ కామెడీ అది అంతా కాకుండా I would say that he's basically a master of his art. అది that is entertainment. So అది ఎంటర్టైన్మెంట్ చేయడానికి చాలా ఇష్టం. So he creates. And Aranmanai మీరు ఫస్ట్ నుంచి ఇంతవరకు చూస్తే సబ్జెక్ట్ ఒకటి కాదు, carry forward of the characters or caricatures అది కాదు, కంప్లీట్ డిఫరెంట్ స్క్రిప్ట్స్ ఉన్నాయి.
అవును.
సో అందుకంటే it makes it a little more easier and at the same time extremely difficult, because పేరు అదే ఉంది Aranmanai, but you need to give a new thing to people all the time. And touch wood, God's blessing, thrice we have been extremely successful. And this time also ఆ ఫిల్మ్ నేను చూసాను, చాలా బాగా వచ్చింది. So I'm sure this movie is going to rock in the theatres.
And ఇందాక kovai sarala గారిని అడిగినప్పుడు పాస్ టు ఖుష్బు గారు అని ఆ క్వశ్చన్ని మీకు పాస్ చేశారు కదా, అది కూడా అడుగుదాం అనుకుంటున్నా. సో నో, బాక్ గురించి, the Assamese folklore character of ఆ నేమ్ అనేది అక్కడి నుంచి తీసుకొచ్చారు అని తెలిసింది మా రీసెర్చ్ తర్వాత. Before that we don't know that name itself. So can you tell some back story of this Baak?
అది కాదు, యాక్చువల్లీ అరణ్మనై ఫోర్ తీద్దామని ఆయన డిసిషన్ తీసిన తర్వాత ఇంకా డిఫరెంట్గా ఎలా ఉంటుంది, ప్రతిసారి ఒక రివెంజ్ సబ్జెక్ట్ కాకుండా డిఫరెంట్గా ఉండాలి అని చెప్పేసి రీసెర్చ్ చేశారు, కంప్లీట్ హార్డ్ వర్క్ రీసెర్చ్ అన్నీ జరుగుతుంది ఫిల్మ్ స్టార్ట్ చేయడానికి ముందు. ఎందుకంటే shooting is just the last thirty percent, seventy percent మీకు షూటింగ్ స్టార్ట్ చేయడానికి ముందు ఆ రీసెర్చ్ చేసి పేపర్ వర్క్ కంప్లీట్గా రెడీగా ఉండాలి, అది మెయిన్ ఉంది. సో అప్పుడు రీసెర్చ్ చేసినప్పుడు ఆసామి ఆసాంలో ఫోక్లోర్లో ఇలాంటి ఒక దయ్యం ఉండేది ఆ, ఆయనకి తెలిసింది. So he based the entire script on that picture. చూసిన తర్వాత, మూవీ చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది బాక్ అంటే ఆ ఫోక్లోర్ మేము చెప్తాం, కానీ ఆ బాక్ గురించి, what is Baak and what can Baak do, అది సినిమా చూస్తే మీకు తెలుస్తుంది.
Wow, this is very very interesting. And నిజమైన ఫోక్లోర్ నుంచి ఇన్స్పైర్ అయ్యారనంటే మాకు కూడా ఇంకా ఎక్సైట్మెంట్ బిల్డ్ అయ్యింది యాక్చువల్లీ చెప్పాలంటే. సో ఇప్పుడు ప్రొడ్యూసర్ గారు ఆన్ సెట్ ఉంటారా?
అస్సలు లేదు. నా పని ఆఫీస్లో చెక్ సైన్ చేస్తాను. ఫస్ట్ షూటింగ్ స్టార్ట్ చేసినప్పుడు చెక్ సైన్ చేసి ఇచ్చేస్తాను. షూటింగ్ రిలీజ్ అయిన తర్వాత అన్ని డబ్బు నా అకౌంట్కి వచ్చేస్తుంది. ఆ పని నాది అంతే.
ఆ, అదే కదా, లేకపోతే సుందర్ గారు అంత కాన్సన్ట్రేటెడ్గా డైరెక్షన్ యాక్షన్ ఎలా చేయగలుగుతారు చెప్పండి? మొత్తం డైవర్షన్ అయిపోతుంది.
that లేదండి.